తిరుమల లడ్డూ తయారీలో వాడే ఆవు నెయ్యిలో జంతు కొవ్వు కలిసిన వ్యవహారం మీద తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ కల్తీ నెయ్యిని ఏఆర్ ఫుడ్స్ సరఫరా చేసిందని, ఆ సంస్థ మీద చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు. నెయ్యి సరఫరాలో ఏఆర్ డైరీ ఫుడ్స్ నిబంధనలు అతిక్రమించిందని TTD procurement general manager Muralikrishna Tirupati east police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఏఆర్ డైరీ ఫుడ్స్ సంస్థ జూన్ 12, 20, 25, జూలై 4 తేదీల్లో వరుసగా 4 ట్యాంకర్లను సరఫరా చేసిందని తెలిపారు. టెండర్లో షరతుల మేరకు నాణ్యతా ప్రమాణాలు పాటించలేదని చెప్పారు. ఇప్పటికే తిరుమల లడ్డూ వ్యవహారంలో విచారణ కోసం ఏపీ గవర్నమెంట్ సిట్ను ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. అయితే ఆ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం విచారణ ప్రారంభించనున్నందున ఈలోపు టీటీడీ అధికారులు పీఎస్లో కంప్లైంట్ ఇచ్చారు.
టీటీడీ నుంచి వచ్చిందే కదా సారు.
వాళ్ళకి పై ఆఫీసర్లు ఉంటారు కదా, వాయిస్ ఇస్తే అంటే పైన అఫీషియల్స్ ఏమనుకుంటారేమో అనేసి.
వాయిస్ ఏమిలా
మీరు ఊరికే ఫోటోలు తీసే ప్యానిక్ కదా, ఇబ్బంది కదా.
వద్దు వద్దు.
వద్దండి, అసలు మా వాళ్ళు మా సుపీరియర్స్ వద్దు ప్లీజ్.
సార్ సార్ మీకు ఇష్టమైతేనే మేము నేనే
ఏమన్నా ఉంటే మా ఈవో గారితో మాట్లాడండి.
దేవస్థానం కదా,
వాళ్ళు ఏం లేదు,
అదే వద్దులే, మిమ్మల్ని ఇబ్బంది
ఉంటే 5 మంది చూస్తూ ఉంటారు,
పంపిస్తే వచ్చాం అంతే
పెట్టలేదు మేము.
తెలియకుండా ఫోటో తీస్తూ ఉంటారు.
మేము.
నేనేమంటానంటే కంప్లైంట్ ఇస్తున్నారు కదా, అట్ట ఏదైనా అవకాశం ఉంటే ఫోటో తీసుకోండి అంతే.
చేశారు అంతా అయిపోయింది, అవన్నీ అయిపోయినాయి, ఎక్కువ అయిపోయినాయి, ఎఫ్ఐఆర్ కూడా చేసినారు,
No no no.
ఆఫీసర్లు కూడా వెళ్ళిపోయారు కదా ఎత్తుకొని.
చేసినారు. మళ్ళీ ఇంకా
ఆఫీసర్లు కూడా వెళ్ళిపోయారు కదా, ఎవరు లేరు కదా.
అదే సరేలే.
వాళ్ళు ఇప్పుడు తెలిసి ఎందుకు ఇబ్బంది పెట్టడం కావాలనే, మరి మీరు ఫోటో తీస్తే బాధపడుతున్నాడు, ఇబ్బంది పెట్టినట్టే కదా.
అయ్యి ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టాడు? ఆయన మంది అచ్చా అచ్చా అచ్చా. ఆయన నిందితుడే కాదు, ఆయన కంప్లైంట్ నేను వచ్చినాడు, ఆయన ఫీలింగ్ ఉంటే తీసుకుంటే వద్దు.